ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈ రోజుని శ్రావణ మాసంలో వచ్చేటువంటి 4వ శుక్రవారం నాడు ఏ దేవతని మనం పూజ చేసుకోవాలి, చేసుకున్నట్టయితే మనకి ఏ దేవత యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది అని మనకి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది అని చూసుకోవాల్సి ఉంటుంది. ఈ 4వ శుక్రవారం దాని గురించి మనం తెలుసుకుందాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం ఏకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. జయ జయ హే మధుసూదన కామిని ధనలక్ష్మీ రూపేణ సదా పాలయ మాం. తాం ఆవహ జాతవేదో లక్ష్మీం మన్పగామినీం యస్యాం హిరణ్యం ప్రభూతం గావోదా స్యోస్వాన్ విందేయం పురుషాణం. ఓం క్లీం శ్రీం శ్రియై నమః. ఈ శ్రావణ మాసంలో వచ్చేటువంటి 4వ శుక్రవారం అంటే 4 మంగళవారాలు 4 శుక్రవారాలు లెక్కేసుకున్నట్టయితే ఎనిమిదో ప్రాధాన్యత గల దినం. ఈ రోజుని 8వ ప్రాధాన్యత గల రోజుని అష్టలక్ష్మిల్లో 8వ అనేటటువంటి ధనలక్ష్మి రూపంలో ధనలక్ష్మి రూపేణ జయ జయ మధుసూదన కామిని ధనలక్ష్మి రూపేణ సదా పాలయమామన్నాడు. ధనమూల విధం జగత్ అన్నాడు. ధనం ఉంటే కొండ మీద కోతి కూడా దిగొస్తుంది. అంచేత ఈ ధనలక్ష్మి రూపంలో ఈ ధనలక్ష్మీదేవిని ఆరాధన చేసినట్టయితే అటు ధనాధిపత్యం రాజ్యాధిపత్యం కూడా కలుగుతుంది. ధనం ఉంటే కొండ మీద కోతి దిగొస్తుంది అన్నాను కదా, అలాగా ధనాధిపత్యం రాజ్యాధిపత్యం కూడా ఉంటుంది. ఈ చూడండి శ్రీ సూక్తంలో చెప్తున్నాడు. తాం ఆవహ జాతవేదో లక్ష్మీం మనుపగామినీం యస్యాం హిరణ్యం ప్రభూతం గావోదా శోస్వాన్ విందేయం పురుషాణం. జాతవేద అంటే అగ్నిదేవుడా అంటే మనం సంస్కారం ఆ అగ్ని ద్వారాగా ఏ దేవతనైనా కూడా మనం ఆరాధించి మనం హోమం ద్వారాగా కూడా ఆ హోమాంత రూపంలో అగ్నిదేవుడి రూపంలో మనం చెప్తూ ఉంటాం వాడు ఏ దేవతని కావాలంటే ఆ దేవతని ఆ కేకేసుకుని అగ్ని ద్వారాగా కేకేసుకుంటాం కనుక జాతవేదో అంటే ఈ అగ్నిదేవుడా, తాం ఆవహ నన్ను ఆవహించినటువంటి, తాం ఆవహ నన్ను ఆవహించినటువంటి జాతవేదో లక్ష్మీం ఏ లక్ష్మీదేవిని, ఆ లక్ష్మీదేవిని మనుపగామనీం, మనుపగామనీం అంటే విడదీయకుండా చూడు, నన్నించి విడదీయకుండా చూడు, ఆ లక్ష్మీదేవిని నా నుంచి విడిపోకుండా వెళ్ళిపోకుండా చూడు. యస్యాం ఎవరైతే చేసుకుంటున్నారో వాళ్ళు, యస్యాం హిరణ్యం అంటే హిరణ్యం అంటే బంగారం. పూర్వకాలంలో రాముడి కాలంలో ఎప్పుడైనా సరే, ఇప్పుడు కూడా రాముడి కాలంలోనే కాదు, ఇప్పుడు కూడా ధనం ప్రింట్ చేయాలంటే కూడా ఇవాళ మన దేశ బంగారు నిల్వలను బట్టి మన దేశ యొక్క కెపాసిటీ తెలుస్తుంది. మనం బంగారం అక్కడ పెట్టే వాళ్ళు రిజర్వ్ బ్యాంక్ వాళ్ళు కూడా ఇంత బంగారం అక్కడ పెట్టి అప్పుడు ధనాన్ని ప్రింట్ చేస్తారు. అంచేత సువర్ణం ఆ హిరణ్యమే ప్రాధాన్యం. దేశ యొక్క ఆర్థిక స్థితిగతులను తెలియజేసేది, మన యొక్క స్థితిగతులను తెలియజేసేది కూడా బంగారమే కనుక యస్యాం ఎవరికైతే ఉంటుందో యస్యాం హిరణ్యం ఆ బంగారం కలిగిన ఈ బంగారాన్ని ప్రభూతం, ప్రభూతం అంటే లెక్కలేనంత అనంతమైన ధనం. యస్యాం హిరణ్యం ప్రభూతం గావోదా, గావు అంటే ఆవులు, గావోదా శోస్వాన్ అశ్వాలు, గోవాశాస్యాన్ పురుషానహం సర్వెంట్స్, పురుషానహం అంటే సర్వెంట్స్ మనకి అష్టైశ్వర్యాలు కూడా కలిగేసే ఆవులు, పాడి పంట, అదేవిధంగా గుర్రాలు, ఏనుగులు, అదే అంబాసిడర్ కార్సులు, అదే ఆడి కార్లు, ఇలాగా కాస్ట్లీ కార్లు, ఇప్పుడు కాలంలో కాస్ట్లీ కార్లు, ఇవన్నీ కూడా సర్వసౌఖ్యాలు కూడా కలగజేసేటువంటి ఆ లక్ష్మీదేవిని నన్నించి విడిపోకుండా చూడు స్వామి అని చెప్తున్నాం. ఈ మంత్రాన్ని ఆ పైన చెప్పినట్టుగా జయ జయ హే మధుసూదన కామిని ధనలక్ష్మీ రూపేణ సదా పాలయమాం అనే మంత్రంతో కానీ, లేదా హిరణ్య సూక్తంలో శ్రీ సూక్తంలో ఉన్నటువంటి తాం ఆవహ జాతవేదో లక్ష్మీం మనుపగామినీం యస్యాం హిరణ్యం ప్రభూతం గావోదా శోస్వాన్ విందేయం పురుషానహం అని కానీ, లేదా ఓం క్లీం శ్రీం శ్రియై నమః, ఓం అనేది ప్రణవం, నాలుగు వేదాల యొక్క సారం. ఓం క్లీం అనేది కామరాజ బీజం, నా యొక్క కోరికలను తీర్చేది. క్లీం శ్రీం, శ్రీం అనేది లక్ష్మీ బీజం, శ్రీం శ్రీయై నమః అనే మూలమంత్రంతో కానీ ధనలక్ష్మీదేవిని ఆరాధన చేసినట్టయితే చూడండి, ఆవిడ ధనలక్ష్మీదేవి అన్న పైన ఏనుగులతోటి, వెనకాల అటు ఇటు ఏనుగులతోటి అలాగ ధనాన్ని చూడండి, ఇలాగా ధనాన్ని కురిపిస్తుందండి. అలా ధనవర్షం కురిపిస్తున్నామండి కనుక మనం ఆరాధన చేసినట్టయితే మనకి బంగారాన్ని కురిపిస్తుంది. అందుకే చెప్తే ఇక్కడ శంకరాస్వామి కనకధారా స్తోత్రంలో కూడా బంగారపు ఉసిరికాయలే పండియట. అంచేత ఆవిడ అమ్మవారు తలుచుకుంటే, ఒక కనురెప్పపాటు తలుచుకుంటే మనకి దరిద్రాలన్నీ పోడి కూడా లెక్కలేనంత ప్రభుత్వం గావోదా శోస్వాన్ అన్నాడు. ప్రభుత్వం మన అనంతమైన ధనాన్ని ఆవిడ కలగజేస్తుంది. మనం లెక్కెట్టుకోలేనంత ధనాన్ని కలగజేస్తుంది. అంచేత మళ్ళీ సంవత్సరానికి కూడా కానీ శ్రావణ మాసం రాదు కనుక 365 రోజులు ఆగాలి. అంచేత అక్కర్లేకుండా ఇప్పుడు పెందరాళే మనం ఈ ధనలక్ష్మీదేవిని మనం ఆరాధించుకుని ఆవిడ యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందుదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి ధనూజాయ సార్వభౌమాయ మంగళం. ఇలాగ ఈ ధనలక్ష్మీదేవి అటు ఇటు ఆ చేతిలో ఈ చేతిలో కమలం ఉంటుంది. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి ధనూజాయ సార్వభౌమాయ మంగళం. చూడండి బంగారం అలాగా కాయిన్స్ వస్తుందన్నమాట ఆవిడ, బంగారపు కాయిన్స్. సర్వమంగళ మంగళ్యే శివే సర్వార్థ సదగే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. సర్వమంగళ మంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. జయ జయ హే జయ జయ హే సదా మధుసూదన కామిని, జయ జయ హే మధుసూదన కామిని ధనలక్ష్మీ రూపేణ ధనలక్ష్మీ రూపేణ సదా పాలయ మాం. తాం ఆవహ జాతవేదో లక్ష్మీం మన్భగామనీం యస్యాం హిరణ్యం ప్రభూతం గావోదా శోస్వాన్ విందేయం పురుషానహం. ఓం క్లీం శ్రీం శ్రీయే నమః. సర్వమంగళ మంగళ్యే శివే సర్వార్థ సదకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే.